NataSimham Nandamuri Balakrishna full స్వింగ్లో ఉన్న సంగతి మనకందరికీ తెలిసిందే. వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. ఇప్పటికే వరుసగా 4 విజయాలు పడ్డాయి. దీంతో బాలయ్య మనసు డబుల్ హ్యాట్రిక్ కోరుకుంటుంది. ప్రజెంట్ అఖండ 2 సెట్స్లో ఉంది. భారీ అంచనాల మధ్య ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాతో బాలయ్య పాన్ ఇండియా స్టార్గా మారడంపై అభిమానులు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. బాలయ్య సైతం రెట్టింపు నమ్మకంతో ఉన్నారు. ఈ సినిమా విజయంతో బాలయ్యకు వరుసగా 5వ హిట్ పడినట్లే అని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో తదుపరి సినిమా డైరెక్టర్ విషయంలో అంతే ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుందని తెలుస్తోంది. ఇప్పటికే బాలయ్యకు చాలామంది కథలు చెప్పి క్యూలో ఉన్నారు. కానీ ఇంకా ఎవరిని కూడా ఫైనల్ చేయలేదు. ఈ లిస్టులో ప్రముఖంగా ఇద్దరు దర్శకుల పేర్లు వినిపిస్తున్నాయి. వారిలో ఒకరు హరీష్ శంకర్ అయితే మరొకరు గోపీచంద్ మలినేని. ఇద్దరు స్టోరీలు చెప్పి రెడీగా ఉన్నారు. వీరిద్దరిలో బాలయ్య ఎవరికి డేట్లు ఇస్తారు అన్నది అఖండ 2 తర్వాత కానీ క్లారిటీ రాదు. మరి హరీష్ గోపిలో బాలయ్య చాయిస్ ఎవరు అవుతారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. కానీ సక్సెస్ పరంగా చూస్తే హరీష్ గోపీచంద్ కంటే వెనుకబడే ఉన్నాడు. హరీష్ శంకర్ సినిమాలు హైప్ తప్ప సక్సెస్ అవ్వడం లేదు. నిర్మాతకు నష్టాలే తప్ప లాభాలు రావడం లేదు. అతడితో పోలిస్తే గోపీచంద్ మలినేని ట్రాక్ రికార్డ్ చాలా బాగుంది. అందులోనూ బాలయ్యను ఎలా చూపించాలో గోపీకి బాగా ఐడియా కూడా ఉంది. ఇద్దరి కాంబినేషన్లో ఇప్పటికే సినిమాలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో బాలయ్య గోపీచంద్కే ఛాన్స్ ఇస్తాడని ఓ సెక్షన్ ఆడియన్స్ గెస్ చేస్తున్నారు. అయితే దీనిపై పూర్తి క్లారిటీ వచ్చేది అఖండ 2 రిలీజ్ తర్వాతే అని తెలుస్తోంది.